నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు AGRI GURU యూట్యూబ్ ఛానల్. చాలా మంది మన రైల్వే కోడూరు రైతులైతే అమ్మకానికి ఉన్నటువంటి వ్యవసాయ భూమి వివరాలు చెప్పమని అడిగారండి. వారి కోసం అయితే షార్ట్ వీడియో అయితే చేస్తున్నాను. రైల్వే కోడూరు నుండి సూర్పరాజుపల్లి రూటు వియా పుట్రాజుపల్లి నుండి వచ్చే ఈ ప్లాట్ అనేది రైల్వే కోడూరు నుండి 14 కిలోమీటర్లు అయితే వస్తుందండి. మరి ఈ ప్లాట్ కి రావడానికి రైల్వే కోడూరు నుండి సూర్పరాజుపల్లి విలేజ్ నుండి పుట్రాజుపల్లి క్రాస్ అయ్యి సాధు గంగమ్మ గుడికి వచ్చేటటువంటి మెటల్ రోడ్ యాసెస్ ద్వారా అయితే మనం ఈ ప్లాట్ కి అయితే చేరుకోవచ్చు. ఎకరానికి 7 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ అయితే కాదండి. మనకు ఈ ప్లాట్ లో సగం భూమి వచ్చి ఎటువంటి రాయి లేనటువంటి మంచి భూమి అయితే ఉంది. కొద్దిగా మిగిలిన ప్లాట్ అనేది కొద్దిగా రాయితో అయితే ఉందండి. ఏమైనా కానీ ప్లాట్ అనేది చాలా బాగుంది. సారమైన భూమి. అరటి, బొప్పాయి మొదలైన పంటలను అయితే ఈ భూమిలో అయితే సాగు చేసుకోవడానికి అనుకూలంగా ఉంది. మనకు 2-3 సంవత్సరాలు వర్షాలు లేకపోయినా కానీ వాటర్ సంప్లో అయితే మనకైతే వాటర్ అనేది తగ్గదండి. మా ప్లాట్స్ కూడా ఇక్కడే ఉన్నాయి కాబట్టి ఇక్కడ వాటర్ కండిషన్స్ అనేవి మనకు తెలుసు కాబట్టి మనం ఇంత ధైర్యంగా వాటర్ గురించి చెప్పగలుగుతున్నాము. మరి ఈ ప్లాట్ కి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకున్నట్లయితే నేను వీడియోలో అయితే నా నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పర్సన్స్ నన్ను అయితే డైరెక్ట్ గా కాంటాక్ట్ అయ్యి ఈ ప్లాట్ వివరాలు అయితే కనుక్కోవచ్చు.